హాయ్ అండి, ఈరోజు మనము ఒక సరికొత్త వెరైటీ చేసుకుంటున్నాం. ఎప్పుడు మనము కోడిగుడ్డుతోటి ఆమ్లెట్ చేసుకుంటాం కదా, ఇప్పుడు శనగపిండి మినపప్పుతోటి వెరైటీగా ఆమ్లెట్ ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇదండి 4 గుడ్లు, శనగపిండి 5-6 స్పూన్లు, ఒక 3 స్పూన్లు మినపప్పు మనం నానబెట్టుకొని మిర్చి పట్టుకున్నాం. ఇదేమో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కలిపి మిర్చి పట్టుకున్నాం. అల్లం పేస్టు, వంట సోడా, గరం మసాలా, సాల్ట్. మినప్పప్పు అండి ఇది మిర్చి పట్టుకున్నామన్న కదా, ఆ మినపప్పు ఇది ఇందులో వేసుకొని, శనగపిండి ఒక 4 స్పూన్లు, ఉల్లిపాయ, కొత్తిమీర పేస్ట్,
ఇప్పుడు చెప్పు.
పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, కొత్తిమీర అది పేస్ట్ చేసుకున్నాం కదా, అది దీంట్లో వేసుకున్నాం. అల్లం పేస్ట్ ఒక స్పూను, ఇది అర స్పూను వంట సోడా, మనకు రుచికి తగినంత సాల్టు, గరం మసాలా ఒక చెంచా. 4 గుడ్లు తీసుకున్నాం కదా, ఈ 4 గుడ్లు మనం పగల కొట్టుకొని దాంట్లో వేసుకొని కలుపుకుందాం. ఇదంతా బాగా కలుపుకోవాలి. మన దోశ పిండి ఎలా కలుపుకుంటామో మనము అలాగా కలుపుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, మనం నూనె పెట్టుకున్నాము. అంటే ఎక్కువ వేసుకోవద్దు, మనం తాలింపుకు పెట్టుకునేమైన నూనె వేసుకొని ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నవి ఆమ్లెట్ లెక్క వేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసుకోవాలి. ఇంకెక్కువ అట్నే వదిలేయాలి, పతలాగా అనొద్దు. వేసింది వేసినట్టే ఉంచేసి ఇంకా అది బాగా కాలినాక మళ్ళీ తిప్పేసుకోవాలి. ఇంక చూడండి ఇంకా దాన్ని ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా రెండు పక్కల కాల్చుకోవాలి. చూడండి అలా కాల్చుకుంటే ఆమ్లెట్ అనేది రెడీ అవుతుంది మనకు. చూడండి ఇప్పుడైతే రెండు పక్కల కాలింది. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే విధంగా మళ్ళీ మనము నూనె పోసుకోవాలి. నూనె పోసుకోకపోతే అడుగంటిద్ది. దానికి మనకు కొంచెం నూనె ఉండాలి ఖచ్చితంగా. నూనె అనేది అలా ఉంచుకుంటే ఉడికిద్ది బాగా. చూడండి మళ్ళీ అదే విధంగా వేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూపించినట్టు వేసుకోండి. చూడండి మనము మళ్ళీ దోశ పోసుకునేటప్పుడల్లా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం గుడ్డు కాబట్టి శనగపిండి కాబట్టి నూనె ఎక్కువ పీల్చిద్ది.
చూడండి, ఒకవేళ నూనె కానీ తక్కువ అయితే అట్లా పైన వేసుకోండి, చక్కగా ఉడికిద్ది. ఇదిగా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం కాల్చుకోవాలి.
ఈ విధంగా కాల్చుకొని అవన్నీ
మేమైతే మొత్తం వేసేసుకున్నాం.
తర్వాత చేసుకుంటాం.
ఇప్పుడు మీకు చూపిస్తాం ఎలా వచ్చాయో. ఇదిగండి ఫ్రెండ్స్, మేము చేసిన ఆమ్లెట్లు ఎలా ఉన్నాయో చూడండి. ఇద్దా చూపిస్తా చూడండి. ఇవి మామూలుగా రోజు చేసుకునే ఆమ్లెట్లు కాదు ఫ్రెండ్స్, మనము చూపించాం కదా శనగపిండి మినపప్పుతోటి చేసిన ఆమ్లెట్లు. ఇప్పుడు వీళ్ళందరికీ పడతాయి, ఎలా ఉన్నాయో చెప్తారో తిని.
కోసుకుంటే
అక్కడ
చెప్పు బాగా మెత్తగా
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇవి ఎలా ఉన్నాయో చూడండి, బాగున్నాయి కదా.
ఫోన్.
బాగున్నాయి ఫ్రెండ్స్. మనము అల్లం పేస్టు, ఈ పచ్చిమిర్చి పేస్టు, ఈ గరం మసాలా ఇవన్నీ వేసుకున్నాం కదా, స్మెల్ అయితే చికెన్ స్మెల్ వస్తుంది.
అసలు భలే ఉన్నాయి. మన మామూలు ఆమ్లెట్ కూడా పనికిరాదు దీనికి.
బాగుండయి.
మీరు మమ్మీని చేపించుకొని తినండి.
మీరు అవి కూడా చేసుకోరు, ఇదే చేసుకుంటారు మంచిగా.
ఇది ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా, భలే వచ్చింది.
ఉన్నాయి, ఎంత టేస్ట్గా ఉన్నాయో.
బాగుండయి.
చాలా బాగుంది.
మా పిల్లలు చూడు బడికి వచ్చిండ్రు, వారికి వచ్చేలేక మేత పెట్టినాము. బాగా మంచిగా కూర్చొని తింటుర్రు.
50 తింటారు పిల్లలు.
అట్లా మీ అమ్మల చేత మీరు చెప్పుకొని తినండి.
చేపించుకొని తినండి. స్కూల్ పోయి వచ్చినమ్మటే బుడ్డడు జుప్పుతున్నాడు.
ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బాగుంది, సూపర్ ఉంది,
సూపర్ ఉంది.
సూపర్ ఉంది.
భలే ఉంది, టేస్ట్ ఉంది, కమ్మటి వాసన వస్తుంది ముందు.
సూపర్ ఉంది.
బాగుంది.
చూశారుగా ఫ్రెండ్స్, అందరు తిని ఎలా ఉన్నాయో చెప్పారు కదా. చూసి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్.
బాయ్.